నమస్కార్ దోస్తో, ఈరోజు మేము మీకోసం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు 2029కి సంబంధించిన తొలి మరియు అత్యంత ఖచ్చితమైన ఒపీనియన్ పోల్ను తీసుకొచ్చాము. మళ్లీ తెలుగుదేశం పార్టీ తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేదా వైఎస్ jaganmohanreddy తమ గత ఘోర పరాజయం నుండి గుణపాఠం నేర్చుకుని తిరిగి వస్తారా? ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు ఉండగా ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 88 సీట్ల మెజారిటీ మార్కును దాటవలసి ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, ఈ ఉత్కంఠభరిత విశ్లేషణను ప్రారంభిద్దాం. మాతో పాటు ఉండండి మరియు రాబోయే 2029 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కు కింగ్ ఎవరు కాబోతున్నారో తెలుసుకోండి. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇక్కడ 4 సీట్లలో విజయం సాధించవచ్చు. YSRCP ఈ జిల్లాలో 1 సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఖాతా తెరడం కష్టం. అయితే Pawan Kalyan పార్టీ JSP ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. విజయనగరం జిల్లాలో చూస్తే NDA కూటమి పరిస్థితి బలంగా ఉందని భావిస్తున్నారు. అందుకే ఇక్కడ TDP ఖాతాలో 4, JSP ఖాతాలో 2 సీట్లు వెళ్లవచ్చని అంచనా. దీని తరువాత విశాఖపట్నం జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా ఈ జిల్లాలో 1 సీటులో కమలం వికసింపజేయవచ్చు. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 2 స్థానాలను గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. విశాఖపట్నం జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం NDA కూటమి పరిస్థితి బలంగా ఉండవచ్చు. ఇక్కడ TDP అత్యధికంగా 3 సీట్లు, JSP 2 సీట్లు గెలుచుకోవచ్చని భావిస్తున్నారు. దీని తరువాత శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 8 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 5 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. శ్రీకాకుళం జిల్లాలో చూస్తే TDP బలంగా ఉందని భావిస్తున్నారు. అందుకే ఇక్కడ TDP కనీసం 5 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా వేశారు. దీని తరువాత పార్వతీపురం మన్యం జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 4 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు.
YSRCP మరియు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీనికి తోడు పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం NDA కూటమి అన్ని 4 సీట్లు గెలుచుకోవచ్చు. దీని తరువాత అనకాపల్లి జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా ఈ జిల్లాలో 1 సీటులో కమలం వికసింపజేయవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీని తరువాత కాకినాడ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో 2 స్థానాలను గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. కాకినాడ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం NDA కూటమి మంచి ప్రదర్శన చేయవచ్చు. దోస్తో, పైన చూసినట్లుగా మేము ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాల్లో 40 సీట్ల తాజా ఒపీనియన్ పోల్ సర్వేను చూశాము. ఇందులో తెలుగుదేశం పార్టీ ఖాతాలో 22 సీట్లు, YSRCP ఖాతాలో 8 సీట్లు, భారతీయ జనతా పార్టీ ఖాతాలో 2 సీట్లు, దీనికి తోడు పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఖాతాలో 8 సీట్లు దక్కాయి. దీని తరువాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 3 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 2 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు జనసేన పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీని తరువాత తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో 2 స్థానాలను గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. తూర్పుగోదావరిలో చూస్తే NDA కూటమి ఎప్పుడూ మంచి ప్రదర్శన చేస్తుందని భావిస్తున్నారు. అందుకే ఇక్కడ TDP అత్యధికంగా 4, JSP 2 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. దీని తరువాత పశ్చిమగోదావరి జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు.
YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. ఈ జిల్లాలో కూడా NDA కూటమి రాబోయే ఎన్నికల్లో మంచి ప్రదర్శన చేయవచ్చు. దీని తరువాత కోనసీమ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 సీట్లను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో 1 సీటులో కమలం వికసింపజేయవచ్చు. ఇక Pawan Kalyan పార్టీ JSP కూడా ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. దీని తరువాత నెల్లూరు జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 8 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 3 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. నెల్లూరు జిల్లాలో చూస్తే NDA కూటమి పరిస్థితి బలంగా ఉండవచ్చు. అయినప్పటికీ YSRCP కూడా కొన్ని సీట్లలో తిరిగి పుంజుకోవచ్చు. దీని తరువాత ప్రకాశం జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 8 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 2 స్థానాలను గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. ప్రకాశం జిల్లాలో చూస్తే NDA కూటమి పరిస్థితి బలంగా ఉండవచ్చు. దీని తరువాత బాపట్ల జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 6 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. దీని తరువాత పల్నాడు జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం.
ఇక పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. పల్నాడులో ఒపీనియన్ పోల్ ప్రకారం TDP పరిస్థితి బలంగా ఉండవచ్చు. అందుకే ఇక్కడ TDP 4 లేదా 4 కంటే ఎక్కువ సీట్లు కూడా గెలుచుకోవచ్చని అంచనా వేశారు. దీని తరువాత గుంటూరు జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో 2 స్థానాలను గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. గుంటూరులో చూస్తే రాబోయే ఎన్నికల్లో NDA కూటమి బలంగా ఉంటుందని భావిస్తున్నారు. అందుకే ఇక్కడ TDP మరియు JSP మంచి ప్రదర్శన చేయవచ్చని అంచనా. దీని తరువాత కృష్ణా జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 5 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా ఈ జిల్లాలో 1 సీటులో కమలం వికసింపజేయవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుందని భావిస్తున్నారు. అందుకే ఇక్కడ TDP కనీసం 5 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా వేశారు. దోస్తో, పైన చూసినట్లుగా మేము ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాల్లో 107 సీట్ల తాజా ఒపీనియన్ పోల్ సర్వేను చూశాము. ఇందులో తెలుగుదేశం పార్టీ ఖాతాలో 59 సీట్లు, YSRCP ఖాతాలో 25 సీట్లు, భారతీయ జనతా పార్టీ ఖాతాలో 4 సీట్లు. దీనికి తోడు పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఖాతాలో 19 సీట్లు దక్కాయి. దీని తరువాత ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 5 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP మరియు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీనికి తోడు పవన్ కళ్యాణ్ పార్టీ JSP ఈ జిల్లాలో 2 స్థానాలను గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. ఎన్టీఆర్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం NDA కూటమి పరిస్థితి బలంగా ఉండవచ్చు. అందుకే TDP మరియు JSP ఈ జిల్లాలోని అన్ని స్థానాలను గెలుచుకోవచ్చని భావిస్తున్నారు. దీని తరువాత ఏలూరు జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో 1 సీటులో కమలం వికసింపజేయవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ పార్టీ JSP కూడా ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవటంలో విజయం సాధించవచ్చు. ఏలూరు జిల్లాలో చూస్తే NDA కూటమి పరిస్థితి బలంగా ఉండవచ్చు. దీని తరువాత తిరుపతి జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 సీట్లను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా ఈ జిల్లాలో 1 సీటులో కమలం వికసింపజేయవచ్చు. అయితే Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీని తరువాత చిత్తూరు జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 6 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. అయితే Pawan Kalyan పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. చిత్తూరు జిల్లాలో NDA కూటమి బలంగా ఉంటుందని భావిస్తున్నారు. అందుకే ఈ జిల్లాలోని అన్ని సీట్లు NDA కూటమి ఖాతాలో వెళ్లవచ్చని అంచనా వేశారు. దీని తరువాత అన్నమయ్య జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 6 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 సీట్లను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీని తరువాత వైఎస్సార్ కడప జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 4 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. వైఎస్సార్ కడప జిల్లాలో చూస్తే YSRCP తన బలమైన స్థానంతో తిరిగి పుంజుకోవచ్చు. అందుకే ఇక్కడ YSRCP కనీసం 4 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా వేశారు. దీని తరువాత గుంటూరు జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 3 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఇక్కడ 3 సీట్లు కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. గుంటూరు జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం TDP మరియు YSRCP మధ్య సమానమైన పోటీ కనిపించవచ్చు. దీని తరువాత నంద్యాల జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 6 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 4 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీని తరువాత అనంతపురం జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
ఈ 8 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 5 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఇక్కడ 2 స్థానాలను కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. ఇక Pawan Kalyan పార్టీ JSP ఈ జిల్లాలో 1 సీటును గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. దీని తరువాత శ్రీ సత్యసాయి జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 6 సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో 5 సీట్లు గెలుచుకోవచ్చు. YSRCP ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఇక్కడ 1 సీటును కైవసం చేసుకోవచ్చు. అయితే Pawan Kalyan పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరడం కష్టం. శ్రీ సత్యసాయి జిల్లాలో చూస్తే TDP పరిస్థితి బలంగా ఉండవచ్చు. అందుకే ఈ జిల్లాలోని అన్ని సీట్లు NDA కూటమి ఖాతాలో వెళ్లవచ్చని అంచనా వేశారు. చివరగా మేము ఆంధ్రప్రదేశ్లోని అన్ని సీట్లపై తాజా ఒపీనియన్ పోల్ సర్వేను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం TDP 102 సీట్లు గెలుచుకోగలదు. ఇక YSRCP 41 సీట్లు గెలుచుకోగలదు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ 8 సీట్లు కైవసం చేసుకోగలదు. ఇక Pawan Kalyan పార్టీ JSP 24 సీట్లు గెలుచుకోగలదు. ఈ విధంగా ఫలితం వస్తే TDP భారీ విజయాన్ని సాధించి బీజేపీ మరియు జేఎస్పీతో కలిసి మళ్లీ తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు.